నరేంద్ర మోదీ 10 సంవత్సరాల పాలన పూర్తయిన సందర్భంగా దేశంలోని ప్రతి మారుమూల ప్రాంతాల్లో అర్హులైన లబ్ధిదారులకు సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించడంతో పాటు అర్హులైన వారికి అందించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం Viksit Bharat Sankalp Yatra కార్యక్రమాన్ని చేపట్టిందని భూపాలపల్లి జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు అన్నారు. ప్రతి గ్రామంలో కేంద్ర సంక్షేమ పథకాలను పొందిన లబ్ధిదారులను గుర్తించి వారికి ఆర్థిక స్థితిగతులను తెలుసుకోవడంతో పాటు పథకం అందని అర్హులను గుర్తించి వారికి కేంద్ర సంక్షేమ పథకాలపై అవగాహన కల్పిస్తామని ఆయన తెలిపారు.
వారికి ప్రజలకందరికీ నేరుగా చేరటం కోసం, అదేవిధంగా వారికి అవేర్నెస్ చేయటం కోసం ఈ యొక్క 3 డిజిటల్ వ్యాన్లు మన జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో 3 రూట్లుగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అడిషనల్ కలెక్టర్గా నేను, అదేవిధంగా ఎల్డిఎం గారు దీనికి కన్వీనర్గా ఉండి ఈ 3 రూట్లకు సంబంధించిన ప్లాన్ కూడా తయారు చేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వ ఆదేశానుసారంగా గ్రామ పంచాయతీలకు పంపించడం జరుగుతుంది.